అంటువ్యాధులు పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి కోరారు. పల్నాడు జిల్లా మాచర్ల ప్రభుత్వ వైద్యశాలలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటించడంలో వ్యాధులను అరికట్టవచ్చునని ఎమ్మెల్యే తెలిపారు. త్వరలో పారిశుద్ధ్య కార్మికులు పెండింగ్ బకాయిలు ఇప్పిస్తామన్నారు.
ఒకటి, ఈరోజు నీరు, గాలి, ఆహారం అన్నీ కూడా కలుషితమైన పరిస్థితి. రెండవది మరి పారిశుద్ధ్యం. మనం కోవిడ్ టైంలో చూసాం, షేక్ హ్యాండ్ ఇచ్చేవాళ్ళు కాదు, నమస్కారం పెట్టేవాళ్ళు. ఇది భారతీయ సనాతన ధర్మం నుంచి కూడా మనకి అలవడింది. ఎందుకంటే అంటువ్యాధులు మనం స్పర్శ ద్వారానో గాలి ద్వారానో మరి వ్యాపిస్తూ ఉంటాయి ఎక్కువగా. అలాగే మనం తాగే నీటి ద్వారా, మనం తినే ఆహారం ద్వారా. వీటిని అన్నిటినీ కూడా మనం పరిశుద్ధంగా, పరిశుద్ధమైన నీళ్లు, ఆహారం, అలాగే మరి శుభ్రత పాటిస్తే ఒక తొంభై శాతం, కనీసం డెబ్బై శాతం అంటువ్యాధుల్ని నివారించుకోగలుగుతాం. మీ అందరికీ కూడా, పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా ఈ సందర్భంగా చెప్తాను, వీలైనంత త్వరలో మీ జీతం జీతం బకాయిలు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్తాను.